సార్ తప్పకుండా ఓటేయాలా? ఏం చేస్తున్నామ్మా? ఆటో తోలుతున్నావా? పదివేలు వచ్చిందా? వచ్చింది. దానికి డబల్ లాగినారా? చలానా అని, ఎఫ్సి అని, అవని ఇవన్నీ, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, పోలీసులు చెకింగ్ ఎక్కువైపోయింది, ఇవన్నీ జరుగుతున్నాయి. మీ ఆ పదివేలు కూడా మీ జోబులకి ఏం రావట్లేదు, మీకేం ఉపయోగపడట్లే పదివేలు కూడా. ఊరికి ఇదంతా పెద్ద డ్రామా.
మా పిల్లకి కానుపోయే డబ్బులు వచ్చాయని కానీ రాలేము.
రాలేదా?
ఐదేళ్ళు అవుతుంది పాపనికి, ఐదేళ్ళు పడింది.
ఐదేళ్ళు పిల్లకు వచ్చా,
అవి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడున్న పథకాలమ్మా.
అవి కాదమ్మా.
ఇప్పుడు
అప్పుడు సారు పెట్టినాడు, మళ్ళీ సాయం చెప్పింటే పెట్టినాం మేడం.
ఐదేళ్ళు ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం కానిపోయినప్పుడు చేయించిన.
అది రాలేదు సాయం అన్నప్పుడు.
అవేమి లేవు ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో, ఏమి లేవు. మళ్ళీ మీరు సైకిల్ గుర్తు కోటేస్తే ఆడవాళ్ళకి మంచి పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగిపోయింది కదా, అట్లాంటివి మూడు నీకు ఫ్రీగా ఉచితంగా ఇస్తాడు. నీకు పెన్షన్ వస్తుందా అమ్మా?
వచ్చింది.
మూడు వేలు. అవ్వకి పెన్షన్ కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు అవుతుంది సైకిల్ గుర్తు కోటేస్తే. ఏమి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి, మర్చిపోకుండా సాయం చేయండి. ఏమా వస్తాను. తప్పకుండా ఓటేయాలా? అమ్మఒడి వస్తుందా పిల్లలకి? ఒక్కరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకి వస్తుంది. ఏమా తప్పకుండా సాయం చేయండి, మర్చిపోవద్దు.
బాబు మేడం.
కూతురు బాబు ఏం చదువుతున్నావు? సెవెంత్. అమ్మఒడి ఒకరికే కదా వచ్చేది.
ఒకరికి.
సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లల అకౌంట్లో డబ్బులు పడుతుంది. ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. మూడు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాల.
మాది మీ ప్రభుత్వంలో వచ్చినదే మేడం. బేస్మెంట్ బిల్లు ఒక్కటి పడింది. ఇంకా మా చేతుల కష్టం మీద కట్టుకుంటున్నాం మేడం.
ప్రభుత్వం మారింది కదక్క. ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా డబ్బులు ఇచ్చి ఇంకా ఆదుకుంటారు.
వేస్తాం మేడం.
అటువంటిది మన ప్రభుత్వంలో కట్టుకున్నాను బిల్లులను ఆపేస్తున్నాడు. ఏమా మీరు సైకిల్ గుర్తు కోటేయండి. ఈ బిల్లులు ఏదైతే మిగిలిపోయినావో అవి ఇప్పించే బాధ్యత నాది, సరేనా?
కంపల్సరీ మేడం వేస్తాం.
తప్పకుండా సాయం చేయండి.
సర్లే మేడం.
వస్తాను బాబు, బాయ్ మా. బాగున్నారా అందరూ? అందరూ ఈ ఇంట్లోనే ఉంటున్నారా? ఇంటికి పెట్టుకోలేదా? అన్ని బిల్లులు వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి.
తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకు మీరు అందరూ ఓటేయాలా. ఏమా రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్లు కాలువలు వేపిస్తాము. అంతేకాకుండా ముసలోళ్ళకి పెన్షన్ డబ్బులు మూడు వేలే కదా ఇప్పుడు. సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల. ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు పెన్షన్ రాని ఆడామెకి. ఏమా అమ్మఒడి ఒకరికే కదా వచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఆ తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. ఏమా మర్చిపోద్దండి.
బాగున్నాను madam.
తప్పకుండా సార్ సైకిల్ గుర్తు కోటేయాలా.
Okay madam.
తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా.
Okay.
ఏనా చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే నెలకి ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. మేము వచ్చిన తర్వాత రోడ్లు కాలువలు వస్తాయి. ఏనా?
మెయిన్‌గా రోడ్ ప్రాబ్లమ్ చాలా ఇబ్బంది ఉంది మేడం అక్కడ.
అవును, చాలా ఎక్కువ ఉంది,
వ ఇప్పుడు ఏం కాదు మేడం, వర్షాలు పడితే మాత్రం అడుగు తీసి అడుగు పెట్టలేం.
పెట్టలేము. అవును,
మెయిన్ ప్రాబ్లమ్ అయితే వర్షం వస్తే రోడ్డు చాలా ఇబ్బంది.
ఇబ్బంది ఉంటుంది మీకు. వర్షం పడితే రోడ్డు ఒకటే కదా, కాలువలు లేకపోవడం కూడా గలీజ్ నీళ్ళన్నీ బయట వస్తాయి.
అవునవును మేడం.
తప్పకుండా ఎక్కడ కూడా రోడ్ల ప్రాబ్లం లేకుండా.
కొంచెం నీటి వసతి, మెయిన్‌గా రోడ్ ప్రాబ్లమ్ క్లియర్ చేయండి మేడం.
ఇప్పుడు నీళ్ళు అన్ని తెచ్చుకుంటున్నారు,
అక్కడ మామూలుగా అది పని చేస్తుంది మేడం కొన్ని రోజులు. ఇప్పుడు అది మానేసి ట్యాంకర్లు వస్తున్నాయి.
ట్యాంకర్లు వస్తున్నాయి. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా, మర్చిపోకుండా సాయం చేయండి.
ఒక వన్ వీక్ అయింది. Okay madam.
గుర్తుకు తప్పకుండా ఓటేయండి అక్క. ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా, మర్చిపోకండి అక్క. చేయాలా ఏం బాబు, తప్పకుండా సాయం చేయండి ఈసారి, మర్చిపోటాలన్నా తప్పకుండా సాయం చేయండి ఈసారి.
మర్చిపోయేదేం లేదు మేడం.
సరే మా నాయనల మేలు.
ఏమైంది పక్షవాతమా? ఎన్ని ఎన్ని రోజులైంది? ఊరుకో ఊరుకో. మూడు నెలల మూడేళ్ళు అయిందా?
ఏంది రాదమ్మా, పింఛన్ రాలే, మా ఆయనకి వస్తుంది.
ఏం మీ ఆయనకు పెన్షన్ వస్తుందా? నువ్వు సైకిల్ గుర్తు కోటేస్తే ఈ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. మీ ఆయనకు వచ్చే పెన్షనే కాకుండా మీ ఆయనకు వచ్చే పెన్షనే కాకుండా నీకు నెలకి పదిహేను వందలు వస్తుంది. సరేనా? సైకిల్ గుర్తు కోటేయి. సైకిల్ గుర్తు సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. పథకాలు చదవండి. ఏం బాబు మర్చిపోకండమ్మా. వస్తానమ్మా. పెన్షన్ వస్తుందా?
ఫాదర్ రిటైర్డ్ టీచర్, నేను కేసీటీ స్కూల్లో పనిచేస్తాను.
మీ ఫాదర్ రిటైర్డ్ టీచరా? అచ్చా అచ్చా, ఓకే ఓకే, వెళ్ళొస్తాను. తప్పకుండా సాయం చేయండి. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి అమ్మా, మర్చిపోవద్దు కదా. సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి. స్థలం మీదేనా? మీకు ఇంకా ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, సరేనా? అందరికి కూడా ఇల్లు ఇప్పిస్తాము, మీకు కూడా వస్తుంది. సైకిల్ గుర్తు కోటేసి ఇల్లే కాకుండా మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. పాపకు ఓటు ఉందా? చిన్నపిల్లనా? సైకిల్ గుర్తుకు మీరు తప్పకుండా ఓటేయండి. పెన్షన్ వస్తుందమ్మా నీకు మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు, సరేనా? తప్పకుండా సాయం చేయండి. పెన్షన్ వస్తుందా? ఎంత పెద్దనా? మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే పెద్దానికి నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. ఆయనకు వచ్చే పెన్షనే కాకుండా నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఇల్లు పెట్టిస్తాను. ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి ఈసారి, మర్చిపోవద్దు.
ఆహా, రాలే మా ఆయనకు వస్తుంది మూడు వేలు.
మీ ఆయనకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే మీ ఆయనకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా, ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయండి అమ్మా, మర్చిపోవద్దు.
సర్లే.
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. ఏమా ఎంతమంది పిల్లలు? ఇద్దరు. అమ్మఒడి వస్తుందా? ఒకరికే. సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లల అకౌంట్లో డబ్బులు పడుతుంది. నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోదండి. బాగున్నావా?
బాగానే.
పెన్షన్ వస్తుందా పెద్దనా?
వస్తుంది.
మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల.
ఇస్తాను.
పెద్దానికి వచ్చే పెన్షనే కాకుండా నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది.
సరే సర్లేమ్మా, సర్లేమ్మా, నమస్కారం.
ఏమ్మా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. రేపొద్దున చంద్రబాబు నాయుడు వస్తే మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాడు. మొత్తం టికెట్ ఉండదు, ఉచితంగా వెళ్ళొచ్చు. ఏమా తప్పకుండా సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలక. అవ్వకు పెన్షన్ వస్తుందా? ఎంత? మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ప్రతి నెల రూపాయలు వస్తుంది. నెలకి పదిహేను వందలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాడు. ఏమా తప్పకుండా సైకిల్కి ఓటేనాక తప్పకుండా ఇస్తాను, మాకు సాయం చేయాలా.
చేస్తాను.
ఏనా తప్పకుండా సార్ మాకు సాయం చేయండి అన్నారమ్మా. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. మీరు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నిరుద్యోగ వృత్తి కింద అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు తప్పకుండా మీకు వస్తుంది. సైకిల్ గుర్తు కోటని మీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా మాది. ఏం బాబు తప్పకుండా సాయం చేయండి.
ముందు ఇచ్చినాడు చంద్రబాబు.
రెండు వందల రూపాయలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఏమ్మా అమ్మఒడి ఎంతమంది బాగున్నారన్నా? అందరు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలి ఈసారి. అందరూ ఒకే ఇంట్లో ఉంటారా?
ఇలా
కడాకున్నారు.
యా కొత్తపల్లె? డబ్ల్యూ కొత్తపల్లెనా మీది?
భూమానాడు కొత్తపల్లె, డబ్ల్యూ కాదు భూమానాడు కొత్తపల్లె నువ్వు అది.
అదేలే ఇంకా. ఏమ్మా ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. పిల్లలు ఒకరికే అమ్మఒడి వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల అకౌంట్ డబ్బులు పడతాయి. ఆ ఎక్కడికైనా బస్ ఏమా తప్పకుండా సార్ మాకు సాయం చేయండి. రేపు పొద్దున సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడామెకి ఓటేయాలా. ఇంట్లో వాళ్ళకి అందరికి చెప్పు, తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోద్దు. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. ఇల్లు ఇంటికి పెట్టుకులే బాబు మూడు వేలు చూపించుకున్నావా డాక్టర్కి?
పాపం
అంతా డాక్టర్ చూపించుకున్నదా?
డాక్టరు చూపించే వచ్చింది. సర్టిఫికెట్ వచ్చినాక మూడు వేలు
మూడు వేలు వస్తుంది. నువ్వు సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయికి ఆరు వేలు పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు మూడు వేలు పెన్షన్ పెంచినాడు వికలాంగ ఇట్లాంటి పిల్లలకి. సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుంది, నీకు నెలకి పదిహేను వందలు వస్తుంది, ఖర్చులకి సరిపోతుంది నీకు.
మూడు సిలిండర్లు ఫ్రీ ఇల్లు కట్టి.
సైకిల్ కదా, నువ్వు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ రూపాయలు నీకు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల. పెన్షన్ ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెరిగింది, కానీ నువ్వు సైకిల్ గుర్తు కోటేయాలా.
సరేలే, సరేలే.
ఏవా తప్పకుండా ఓటేయాలక. రేపు పొద్దున సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడది నెలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మా తప్పకుండా సైకిల్కి వేయాలా.
కదా కాలు పని అక్కడ నిడిచిపెట్టేసి బాడకుండా ఇక్కడ కాళ్ళు పదేళ్ళు అవుతుంది.
ఇల్లు కాలిపోయిందా? ఏది? ఎన్ని రోజులైంది ఖాళీ? పదేళ్ళు.
పెద్ద తిన్నావా తిన్నట్టు తిన్నావా అనేటోళ్ళు లేరు, చేసినావా అనేటోళ్ళు లేరు. మమ్మల్ని ఇక్కడ బాడకున్నాం.
ఇప్పుడు బాడెక్కుంటున్నావా? ఇది ఎవరెవరు ఉంటారు?
నా నా భర్త దగ్గర ఉన్నాడు, Sugar patient.
భర్తున్నాడు అక్కడ. Pension నీకు వస్తుందా పెద్ద ఆయనకు వస్తుందా?
పెద్ద ఆయనకు రాలే, నాకు రాలే. మా కళ్ళుగానాడు పాప పిల్లని చేయి పోయింది, ఆ పాపనికి వస్తుంది.
పాపడు ఈ అమ్మాయికి రావట్లేదా?
అమ్మాయికి చేయి, పిల్లోనికి చేయి పోయింది, ఆ అబ్బాయికి వస్తుంది.
మీకు హ్యాండిక్యాప్ల కింద కళ్ళు కనపడమ్మా, ఆమెకు వస్తుంది.
ఇద్దరికి వస్తుంది. ఇప్పుడు పెన్షన్
వాడికి చేయలేదు, వానికి వస్తుంది,
చేయి మధ్యాహ్నం
వా ఇప్పుడు నేను ఒక ఇప్పుడు అందరు కలిసే ఉంటారా?
ఇద్దరికి వస్తుంది. అందరూ కలిసి ఉండేది,
అందరు కలిసి
ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదు కదా ఈ అమ్మాయికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు మీరు ఓటేస్తే ఎన్నికలు ఉన్నాయి కదా, చంద్రబాబు నాయుడు వస్తే కళ్ళు కనిపి ఈ అమ్మాయికి ఆరు వేలు వస్తుంది పెన్షన్. చెయ్యి ఇరిగిపోయింది అన్నావు కదా, ఆ అబ్బాయి కూడా ఆరు వేలు వస్తుంది. పన్నెండు వేల రూపాయలు వీళ్ళిద్దరు కలిపి వస్తుంది. నీకు పెన్షన్ వస్తుందా?
రాలే,
నీకు రాలేదు. యాభై యాభై సంవత్సరాలు ఉన్నాయా?
అరవై వచ్చినాయి,
అరవై వచ్చినాయా? మరి పెన్షన్ వస్తుంది.
రాలేదమ్మా.
అందరూ ఒకే బియ్యం కార్డులు ఉన్నారా?
అందరూ ఒకటే కార్డులు ఉన్నారు.